S8 news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గంలోని కేసీఆర్ గౌడెల్లో నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎవరూ అధైర్యపడవద్దు, కారు సర్వీసింగ్ పోయింది, మళ్లీ 100 స్పీడ్తో దూసుకువస్తుంది, బలమైన ప్రతిపక్షంగా ఉన్నాం, ప్రజల తరపున ప్రశ్నిస్తాం, పోరాడతాం. గత 10 ఏళ్లలో మన మధ్య సమన్వయం లోపించింది వాస్తవం, ఇప్పుడు అలా జరగకుండా చూస్తామన్నారు. అలాగే 119 సీట్లలో 39 సీట్లు బలవంతమైన ప్రతిపక్షంగా ఉన్నాం. కాంగ్రెస్ ఉంటే కరెంటు ఉండదన్న కేసీఆర్ మాటలు కాంగ్రెస్ సర్కార్ నిజం చేస్తుంది. మార్పు కావాలి అన్నోళ్లు నెత్తి నోరు కొట్టుకుంటున్నారని, ఇచ్చిన హామీలన్నింటికీ పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేలోపే జీవోలిచ్చి చిత్తశుద్ధి నిలుపుకోవాలన్నారు.
చెప్పినాడంటే గెలుస్తామన్నా ఎంతో అంత అన్నాడు. మేము కూడా గెలుస్తామన్నా అని చెప్పినా కానీ ఇంత ఏదో మేము గెలిచినాం భగవంతుని దయతోటి కానీ మీ అందరి కార్యకర్తల దయతోటి కానీ అందరి మనకి మనం చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలు చేయాలి మరవలేరు కాబట్టి మనం చేసినాం. కానీ రాబోయే రోజుల్లో ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో మనం అధిక మెజార్టీ ఇవ్వాలి. అధిక మెజార్టీ ఇస్తేనే మనం ధైర్యం ఉంటాం. అరే బీఆర్ఎస్ వాళ్ళు గట్టిగా ఉన్నారా బాబు, ఏదో మోసపోయారు కాంగ్రెస్ వాళ్ళ మాటలకు కాబట్టి మోసపోయారు కాబట్టి మనం అధిక మెజార్టీ ఇచ్చి మన క్యాండిడేట్ గెలిపించేస్తే మ్యాక్సిమం గెలిపించినప్పుడు మనకి రేపు స్థానిక ఎలక్షన్లో మీరు అదే అనుకుంటుండొచ్చు, ఎంపీ ఎలక్షన్లో మాకు రాకుంటే ఏమవుతుంది అనుకుంటారు. రేపు ఎంపీ ఎలక్షన్స్లో పడకపోతే ఎంపీటీసీ జెడ్పీటీసీ అన్నిటికి పడతాయి, మనకు కూడా పడతాయి, ఏటి వస్తుంది. కొంతమంది ఏమంటారంటే కొన్ని గ్రామాలలో మనం ఏం చాలా నేను సర్పంచ్ గట్టిగా టీఆర్ఎస్ చేస్తే నాకు సర్పంచ్ ఓటేరేమో వేరే పార్టీలు అన్ని పార్టీలతో పంచుకున్నారు, అది కూడా మోసమైంది మనకు. నేను
అయ్యా కొద్దిగా లక్ష వద్దు, కొద్దిగా తగ్గురి, 50,000 40,000 అంటే ఆహా, లక్షనే కావాలి. అట్లా ఓవర్ కాన్ఫిడెన్స్ పోయి కొంత దెబ్బ పడ్డది. కానీ ఏమో అయిపోయింది, మనం బీరిపోయి ఇంట్లో దుప్పట్లు కప్పుకొని ఎక్కడో అక్కడ వండుకునేంత భయంకరమైన ఓటమి ఏం జరగలే మనకు. ఏం జరిగింది? 119 సీట్లలో ఇవాళ మూడో వంతు ప్రజలు మనకిచ్చిండ్రు. 39 సీట్లు మనకిచ్చి బలమైన ప్రతిపక్షంగా పనిచేయండి అని చెప్పి ప్రజలు మనకు కూడా ఆదేశం ఇచ్చిండ్రు. 39 సీట్లేమో గెలిచినాం, ఇంకో 14 సీట్లేమో దగ్గర దగ్గరకు వచ్చిపోయినాం. 1000 ఓట్లతో 2 సీట్లు పోయినాయి, జుక్కలు అదేవిధంగా దేవరకద్ర. 3000 ఓట్లతో 3 సీట్లు పోయినాయి. ఇక అట్లా చెప్పుకుంటూ పోతే మొత్తం 14 సీట్లు దగ్గర దగ్గరకు వచ్చి 4-5 వేలలో పోయినాయి. ఎందుకు చెప్తున్నా అంటే ఆ 14 ఇట్లా సగం మనకు వచ్చిన ఇలా పరిస్థితి వేరే ఉంటుండే, నాకంటే బాగా మీకే తెలుసు. అయితే మీకు తెలుసు, నాకు తెలుసు, అన్ని తెలుసు, కానీ బయట చెప్పడానికి రాదు. నేనేమంటున్నా మీ అందరితో కోరేది, ఏందో భయపడిపోయి ఏందో కన్ఫ్యూజ్ అయ్యే అవసరం కూడా ఏం లేదు. మార్పు మార్పు అని ఆయనతో ఊదరగొట్టి పాపం అమాయకులైన మా తమ్ముళ్ళు మా చెల్లెలు కొంతమంది దానికి పాపం ఆగమైంది. నేను నిన్నగాక మొన్న జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఒక మీటింగ్ ఉంటే ఆడికి పోయినా.
పోయినాక బయటకు వచ్చే వరకు మొత్తం ట్రాఫిక్ జామ్ ఉంది. నా కారు ఇరుక్కపోయింది. ఇరుక్కపోతే సప్పుడేక బయట ఆయన ఆటో ఉంటే ఆటోలో నేను ఆ ఎమ్మెల్యే గారు ఆటో ఎక్కినాం. ఆటోలో తెలంగాణ భవన్ పోయినాం. ముచ్చట పెట్టుకుంటూ పోయినా నా తమ్ముడితో. ఏం పేరు తమ్మి అంటే, అన్న నా పేరు శాతం రమేష్ అన్నాడు. ఏ ఊరు అంటే హైదరాబాద్ 25 ఏళ్ళకి ఉన్నా కానీ నాది ఆలే. చాలా సందర్భాల్లో వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ సమన్వయం చేయడంలో, వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేయడంలో మాత్రం కొంత లోపం జరిగిన మాట వాస్తవం. తప్పకుండా బలంగా ఆ లోటును పూడ్చుకునే ప్రయత్నం బలంగా భవిష్యత్తులో చేసే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి కూడా నేను మీ అందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తప్పకుండా మనం ఇంకా చాలా పనులు చేయవలసిన అవసరం ఉంది. ఏం జరిగింది నిజానికి? ఒకవైపు మనమేమో సరే, కొంత రాజుగారి పాలకత కూడా జరిగింది మీ చేవెళ్లలో. రాజుగారి పాలకత తెలుసా మీకు? రాజుగారి ఇంట్లో పెళ్ళి అవుతాను. రాజుగారు ఏం చెప్పిండ్రు? మరి లగ్గం అంటే పాలకోవా చేయాలి, పాలు పెట్టాలి, చాయ్ పోయాలి, వచ్చిన అతిథులకు మర్యాదలు చేయాలి. జర అందరూ పాలు పోయినరు పోయి మా ఇంటి ముంగట పెద్ద గిన్నె పెడతాం, పెద్ద దాన్ని ఏమంటారు, పాలు జమ చేసేదాన్ని గంగాళమా? సరే గంగాళం అనుకుందాం. మీ చేవెళ్లలో ఏమంటారు మరి నాకు తెలియదు. గంగాళం ఒకటి పెట్టి గంగాళంలో పాలు పోయినరు పోయి ఏం చెప్పిండంట రాజుగారు? అందరు ఏమనుకున్నారు? మా అవినాష్ రెడ్డి ఏమనుకున్నాడు అంటే కార్తీక్ అన్న చేస్తారని అవినాష్ అనుకున్నాడు. అనుకుని ఆయన పోయి నేను ఒక్కని పోయకపోతే ఏమవుతుందని నీళ్ళు పోసిండు. కార్తీక్ ఏం చేసిండు? మా అవినాష్ గారు పోస్తాడులే అని కార్తీక్ కూడా నీళ్ళు పోసిండు. మహేందర్ అన్న ఏం చేసిండు? ఇద్దరు పొట్టగాళ్ళు చేస్తారులే అని మహేందర్ అన్న పోయి ఆయన నీళ్ళు పోసిండు. ఆఖరికి స్వప్న ఏం చేసింది? ఏ మా అన్నలు అందరు ఉన్నారు వాళ్ళు చేస్తారులే అని ఆమె కూడా నీళ్ళే పోసింది. మొత్తం ఆఖరికి చూస్తే నీళ్ళే ఉన్నాయి, పాలు లేవు. నువ్వు చేస్తావా నేను, నేను చేస్తావా నువ్వు, ఎంపీటీసీ చేస్తారని సర్పంచ్, సర్పంచ్ చేస్తారని ఎంపీటీసీ, ఏ ఇద్దరు పదవులు ఉన్నారు వాళ్ళు చేసుకుంటారు నాకేమిటి దాన్ని ఆయన గ్రామ శాఖ అధ్యక్షుడు ఏవలేదు వాళ్ళు కొద్దిగా నిర్లిప్తత. ఇంకోటి రంజిత్ అన్న చెప్పినట్టు ఏ ఎట్లా గెలిచేది ఉంది కదా మనకేమవుతుంది, గెలిచిపోయినాం. ఒక్కొక్కడ పోతే గమ్మత్ అనిపిస్తుండే. మంచిగా గత 10 ఏళ్లలో జోడెద్దుల మాదిరిగా పార్టీని ప్రభుత్వాన్ని నడిపింటే బాగుంటుండే. కొద్దిగా ఇచ్చినట్టు మీటింగులు ఎన్నికల ముందు కూడా ఎప్పటికప్పుడు 3 నెలలకు ఒకసారి పెట్టినంటే బాగుంటుండే, మనము మన కార్యకర్తలు ఇంకెక్కువ ఉత్సాహంతో పనిచేసే పరిస్థితి ఉంటుండే అనే మాట చెల్లెలు చెప్పింది. ఎస్, కొన్ని జరిగినాయి. 14లో మన రాష్ట్రం అప్పుడే కొత్తగా ఏర్పడ్డది. కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రంలో అప్పుడు మనం ఎన్నో మాటలు పడ్డాం. అసలు తెలంగాణలో మీకు నడపనికి వస్తుందా, మీకు అంత తెలివి ఉందా, మీకు నాయకత్వం ఉందా, మీకు సీన్ ఉందా, ఇట్లా చాలా మాటలు మాట్లాడిర్రు ఆ రోజు. అందుకే ఆ రోజు కసి మీద పనిచేసినాం. ఒక 10 ఏళ్ల పాటు ఒక కసితోని పట్టుదలతోని మనను నవ్వేటోళ్ళ ముంగట జారిపడొద్దు, మీకు నాయకత్వ లక్షణాలు ఉన్నాయా అంటున్న వాళ్లకు తెలంగాణను నెంబర్ 1 రాష్ట్రంగా చేసి చూపెట్టాలనే ఒక కమిట్మెంట్ తోని సొంత పని చేసుకుంటే, సొంత ఇల్లు కట్టుకుంటే ఎంతైతే ప్రేమతో చేస్తామో గత 10 ఏళ్ళు అట్లా కమిట్మెంట్ తో పనిచేసినాం కాబట్టి ఇవాళ తెలంగాణ భారతదేశంలో ఎన్నో రంగాలలో నెంబర్ 1గా ఉన్నది అనే మాట కూడా నేను ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సరే, ఆ కమిట్మెంట్లో రాష్ట్రం కోసం పనిచేసుకుంటూ పోయే క్రమంలో ఒక మాట అనుకున్నాం.
ఏమనుకున్నాం? కింద వార్డు మెంబర్ నుంచి మొదలు పెడితే పైన పార్లమెంట్ మెంబర్ దాకా అందరూ మనోళ్ళే ఉన్నారు కదా. వార్డు మెంబర్లలో 90% మనోళ్ళే, సర్పంచ్లలో 80% మనోళ్ళే, అదేవిధంగా ఎంపీటీసీలు మనోళ్ళే, జెడ్పీటీసీలు మనోళ్ళే, ఎంపీపీలు మనోళ్ళే, ఎమ్మెల్యేలు మనోళ్ళే, ఎమ్మెల్సీలు మనోళ్ళే, ఎంపీలు మనోళ్ళే, ప్రభుత్వమే మనది, మున్సిపాలిటీలు, జెడ్పీటీసీలు మొత్తం మనోళ్ళే ఉంటారు కదా. కాబట్టి కిందికెళ్ళి మీ దాకా మనమే ఉన్నాం. మరి మన నాయకులు మాట్లాడితే, మన మంత్రులు మాట్లాడితే, మన ఎమ్మెల్యేలు మాట్లాడితే, మన గౌరవ ప్రజాప్రతినిధులు మాట్లాడితే పార్టీ మాట్లాడినట్టు కాదా? ఇది పార్టీ గొంతు కాదా? పార్టీ మంచిగానే ఉంది కదా అనుకొని ఒక వేగంగా పనిచేసుకుంటూ పోయే క్రమంలో ముంగట పోయినాం. కానీ ఒక చిన్న పాయింట్ మిస్ అయిన మనం, వాస్తవమే అది. ఒకవైపు పార్టీలో కొంతమంది పదవుల్లో లేని నాయకులు.